నెల్లూరు జిల్లాలో జ్వరాలు విజృంభిస్తున్నాయి. జ్వరపీడితులతో ఆస్పత్రులు కిటకిటలాడుతున్నాయి. కొన్ని చోట్ల బాధితులకు ఆస్పత్రుల్లో పడకలు సైతం దొరకడం లేదు. అధికంగా వైరల్ ఫీవర్లతో పాటు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లక్షణాలతో బాధితులు ఆస్పత్రుల బాట పడుతున్నారు. వాతావరణ మార్పులు, అపరిశుభ్ర పరిస్థితులే జ్వరాలకు కారణమని వైద్యులు చెబుతున్నారు.
గోగులపల్లిలో చాలా వరకు జ్వరాలు ఉన్నాయన్న ఎక్కువగా. మేము వచ్చి ఈ రోజుతో మూడు రోజులు ఇక్కడికి. అక్కడ మా అల్లూరులో చూపించుకున్నాము, తగ్గలేదు. మూడు రోజుల నుంచి అడ్మిట్ అయ్యాము. ఇంకా రెండు రోజులు ఉండమంటున్నారు.
పది రోజుల నుంచి జ్వరం సార్. మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాము సార్. మూడు ఐదు రోజుల నుంచి పెట్టుకున్నాం మేడ. జ్వరం ఏమో ఒకరోజు తగ్గింది, మోషన్స్ వాంతింగు మళ్ళా నీరసంగా ఉందంట సార్. ఇప్పుడు వచ్చి చూసిపోయినాడు, బాగానే చూస్తున్నారు. సందు లేరు సార్, జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి సార్ నెల్లూరులో జ్వరాలు. వచ్చేవాళ్ళు వస్తుంటే పోయేవాళ్ళు పోతా ఉంటే.
పాపకి టెన్ వారం నుంచి జ్వరం ఉంది. జ్వరం వల్ల కడుపు నొప్పి, వాం వాంతింగు, ఇంకా ఒళ్ళు నొప్పులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడికి తీసుకొని వచ్చి టూ డేస్ అయింది. ఇక్కడ చూపించడము, చూపించిన కానీ జ్వరం తగ్గింది. ప్లేట్లెట్స్ ప్లేట్లెట్స్ తగ్గాయి అని చెప్పారు. అడ్మిట్ అయ్యి ఉన్నాం.
మా అబ్బాయికి జ్వరం, మెడ నొప్పి, తలకాయ నొప్పి అని ఒకటేమైనా అంటా ఉంటే తీసుకొచ్చాను. నాలుగు రోజులు అయింది.
జ్వరాలు అనేవి కేవలం ఈ వర్షాకాలం మొదలైన తర్వాత వచ్చే జ్వరాల్లాగా లేవు. సంవత్సరం పొడుగుతున్నా కేసులు ఉంటున్నాయి. కాకపోతే ఈ సీజన్లో కేసుల సంఖ్య కొంచెం ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇందులో ప్రధానంగా మనకి ఈ వర్షాకాలం ప్రారంభమైన తర్వాత వచ్చే జ్వరాలన్నీ కూడా వైరల్ ఫీవర్సే ఎక్కువ ఉంటున్నాయి. కొన్ని మలేరియా కూడా కేసులు కొన్ని నమోదవుతున్నాయి. వాటిల్లో కొన్ని అడ్మిట్ చేయడం, కొందరిని చూసి పంపించడం జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం కేసుల్లో కూడా ఎన్ఎస్ వన్ పాజిటివ్ ఉండడం, అంటే డెంగ్యూ జ్వరం యొక్క లక్షణాలకి అవసరమైన యాంటీజెన్ టెస్టు పాజిటివ్ వస్తుంది. అలాంటి కేసులు లక్షణాలు కూడా ముఖ్యంగా జ్వరం, విపరీతంగా జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఈ లక్షణాలతో రోగులు మా దగ్గరికి ఎక్కువ రావడం జరుగుతూ ఉంది.